సమావేశానికి హాజరైన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. సో నిన్న పాడేరు సబ్ డివిజన్లోని జీమాండ్ల సర్కిల్లో దాదాపు ఆరు వందల అరవై కేజీల గాంజా, దాని వర్త్ సుమారు ముప్పై ఐదు లక్షల వరకు ఉంటుందండి. సో ఈ ఆరు వందల అరవై కేజీల గాంజాని సీజ్ చేయడంతో పాటు నాలుగు కార్లను కూడా మనము సీజ్ చేయడం జరిగింది. టోటల్ ఒక ఆరు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేస్తూ వాళ్ళను రిమాండ్ పంపించాము. సో వివరాల్లోకి వెళ్తే జీమాండ్లలో ముప్పై కేజీల గాంజాని సీజ్ చేసి crime number twenty eight by twenty five కింద కేసు నమోదు చేయడం జరిగింది. సో ఇందులో ఎంఆర్ఓ ఆఫీస్ జంక్షన్ దగ్గర ఇది మనము ఈ గాంజా ఎస్ఐ గారు వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్తో పట్టుకోవడం జరిగింది. సో దీంట్లో ఒక స్విఫ్ట్ కార్ని కూడా సీజ్ చేయడం జరిగింది. సో దీని విలువ మొత్తం వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి. ఇద్దరిని ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళ రిమాండ్ పెట్టాము. ఇంకొక అబ్స్కాండింగ్ అక్యూజ్ ఉన్నాడు, అతన్ని కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి త్వరలోనే అతన్ని కూడా అప్రహెండ్ చేస్తాం. సెకండ్ కేసు ముంచింగ్పుట్ కేసు అండి. ఇది ఇందులో డెబ్బై కేజీల గాంజాని మనము నిన్న లబ్బూరు జంక్షన్ దగ్గర సీజ్ చేయడం జరిగింది. సో దీని విలువ సుమారు త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఇందులో ఒక బొలెరో వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి crime number forty one by twenty ఫైవ్లో కేసు కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి. ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. ఇద్దరు ముద్దాయిలు అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళని కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి ఉన్నాం, వాళ్ళని త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. మూడో కేసు పెదబయలు కేసు అండి. ఇది ఇందులో ఐదు వందల యాభై ఐదు వందల అరవై కేజీల గాంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఇందులో రెండు వెహికల్స్ని కూడా సీజ్ చేశాము. దీని విలువ సుమారు ముప్పై లక్షల వరకు ఉంటుంది. సో ఇది ముసిడిపుట్టు జంక్షన్ దగ్గర మనం ఈ ఎస్ఐ గారు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా క్యాచ్ చేయడం జరిగింది. సో ఇందులో మొత్తం ముగ్గురు ముద్దాయిలండి. ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి ఇవాళ రిమాండ్ పంపించేసేస్తున్నాం. ఇద్దరు ముద్దాయిలు అబ్స్కాండింగ్లో ఉన్నారు, వీళ్ళని కూడా మనం త్వరలోనే అరెస్ట్ చేయబోతున్నాం. వీళ్ళకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది కాబట్టి very with in very short టైంలో మనం వాళ్ళని అప్రహెండ్ చేయబోతున్నాం. ఇది కాకుండా పోలీస్ పరంగా మేము కొన్ని చర్యలు గట్టిగా తీసుకుంటున్నామండి గాంజాయికి సంబంధించి. ఒకటి, మనము సుమారు ఒక అరవై వరకు మనము సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది. దీంతోపాటు ఒక ఫైవ్ రౌడీ షీట్స్ కూడా మనము ఓపెన్ చేయడం జరిగింది. ఎక్స్క్లూజివ్గా ఈ సంవత్సరం గాంజా అఫెండర్స్ మీద మాత్రమే ఓపెన్ చేసిన షీట్స్ అండి ఇవి. దీన్ని కాకుండా మనము ఇంతకుముందే మీకు చెప్పినట్టు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అని మనం కొత్తగా చేస్తున్నాము. సో దీంట్లో ఎవరైతే గాంజాయి సంబంధించి ఎవరైతే డబ్బులు సమకూర్చి ఈ గాంజాయి ద్వారా వచ్చిన డబ్బుల ద్వారా ఏదైనా ఆస్తులు తీసుకుంటే కనుక ఆ ఆస్తుల్ని జప్తు చేసే అధికారం మనకు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో ఉంటుంది. సో దీంట్లో ఆల్రెడీ మనం ఇంత ఇంతకుముందే చెప్పినట్టు కిల్లో వాసుదేవ్ ఈయన పాడేరు సంబంధించిన పర్సన్ దగ్గర మనము One point four crores worth ప్రాపర్టీని మనము ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇది కాకుండా మనము పిట్ ఎన్డీపీఎస్ అని ప్రపోజల్స్ కొత్తగా పంపిస్తున్నాం. ఎవరైతే రిపీటెడ్గా ఎవరైతే గాంజా కేసెస్ రిపీట్ ఇన్వాల్వ్ అవుతున్నారో వాటి మీద మనము పిట్ ఎన్డీపీఎస్ ప్రపోజల్స్ పంపించి వాళ్ళని డిటెన్షన్ చేయడం కోసం మనము ప్రపోజల్స్ పంపిస్తున్నాం. ఇవి కాకుండా అండి, మనము ఎవరైతే రైతులు ఉన్నారో, ప్రీవియస్గా ఎవరైతే కల్టివేట్ చేసి ఉన్నారో, ప్రీవియస్గా అంటే ఒక గత నాలుగైదేళ్ళు కింద వాళ్ళు కల్టివేట్ చేసి ఉన్నారో వాళ్ళని కూడా మనము సెక్యూరిటీ బాండ్స్ కింద వాళ్ళను బైండ్ ఓవర్ చేసి, అదే పనిగా మనము మొన్న ఎన్కార్డ్ మీటింగ్లో డిఐజీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు, కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు వాళ్ళకు సాచురేషన్ మోడ్లో వాళ్ళకు ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఉన్నవి.